గారు మీరు చెప్పండి, అంటే చిన్న వయసులో చనిపోయిన వారు అవ్వచ్చు, లేదంటే చాలామంది కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారికి శ్రాద్ధ కర్మలు ఎలా నిర్వహించుకోవాలి?
చిన్న పిల్లలు గనక గతిస్తే వారికి వారి వారి వయస్సును బట్టి ఓ 8 ఏళ్ల లోపు వాళ్ళు గనక గతిస్తే వాళ్ళకి ఖనన సంస్కారం అని చెప్పి ఉంటుంది. అంటే ముందు 3 ఏళ్ల లోపు అయితే గనక ఖనన సంస్కారం అని, అంటే వాళ్ళకి దహన సంస్కారం ఏమీ ఉండదు. గుంట తీసి దాంట్లో పెట్టేసి దాన్ని చేయవలసినటువంటి ఆ కార్యక్రమం అది చేస్తారు. ఆ 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాలు అయితే కనుక ఒక విధానం, 8 నుంచి దాటిందని కనుక వివాహ వయస్సు అట్లా వస్తే కనుక వాళ్ళు కనుక గతిస్తే వాళ్ళకి యథావిధిగా అన్ని కార్యక్రమాలు చేయాలి. ఆ సందర్భంలో చిన్న వయసులో చనిపోయిన వాళ్ళు కనుక గతిస్తే వాళ్ళ గురించి వాళ్ళకి ఆ ప్రేతత్వం అనేది ఉంటుంది కాబట్టి, ఆ ప్రేత అంటే అమంగళం అని, వాళ్ళు అటు వెళ్ళలేరు ఇటు వెళ్ళలేరు, ఎటు వెళ్ళలేక బాధపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం నారాయణ బలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తే వాళ్ళకి ఆ దోషాలన్నీ కూడా పరిహారం అయిపోయి వాళ్ళు కూడా ఏ గతులకు వెళ్ళాలో ఆ గతులకు వెళ్తారు. అట్లాగే ఆత్మహత్య మహాపాతకం అన్నారు. కాబట్టి ఎప్పుడూ ఆత్మహత్య అనేది పనికిరాదు. అన్ని పాతకాల్లో కల్లా ఏది పాతకం ఏది తప్పు అంటే ఆత్మహత్య చేసుకోవటమే మహాపాతకం. అటువంటి చేసుకున్నటువంటి వాళ్ళకి దుర్గతులు కలుగుతాయి. ఎన్ని చేసినప్పటికీ కూడా వాళ్ళకి సద్గతులు కలగవు, ఎన్ని శ్రాద్ధాలు చేసినా. అందుకనే వాళ్ళ నిమిత్తం కూడా ఈ నారాయణ బలి కార్యక్రమాన్ని చేసి మళ్ళీ వాళ్ళకి యథావిధిగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి చతుర్దశి నాడు మామూలు వాళ్ళు శ్రాద్ధం చేయకూడదు. మామూలు తిథి వాళ్ళు ఒకవేళ చతుర్దశి నాడు కాలం చేసినా ఇంకో తిథుల్లో ఈ యొక్క మహాలయ శ్రాద్ధం చేయాలి. కానీ ఈ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు శస్త్రహతులైనటువంటి వాళ్ళకి ఆయుధాల ద్వారా దేని ద్వారా చంపబడితే కనుక వాళ్ళకి ఈ చతుర్దశి నాడు ప్రత్యేకంగా వాళ్ళని ఉద్దేశించి ఏకోద్దిష్టంగా, మామూలుగా ఈ 15 రోజుల్లో చేస్తే అందరికీ పితృపితామహ ప్రపితామహ, మాతృపితామహి ప్రపితామహి, తండ్రి తాత ముత్తాత గారు, తల్లిగారు నాయనమ్మ గారు, వాళ్ళ అత్తగారు అంటూ ఇట్లా చాలామందికి ఎవరికి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి స్నేహితులకి బంధువులకి అందరికీ పెడతాం. కానీ ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా ఏకోద్దిష్టమని ఈ ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు లేదా శస్త్రహతులైనటువంటి వాళ్ళకి ఆ రోజు చతుర్దశి నాడు మహాలయం చేస్తే వాళ్ళకి ఆ ప్రేతత్వ దోషాలు బాధలు తొలగిపోయి వాళ్ళు కూడా ఉత్తమ లోకాలకి వెళ్తారు.